హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది మన ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయ దరిద్రం దాష్టికం అని చెప్పుకోవాలండి. ఏంటంటే శ్రీకాళహస్తి మాజీ ఇన్ఛార్జ్ జనసేన కోట వినుత డ్రైవర్ రాయుడు రికార్డ్ చేసిన వీడియో ఆలస్యంగా బయటకు వచ్చిందంట. ఈ సెల్ఫీ వీడియోలో తనను బొజ్జల సుధీర్ రెడ్డి ఏకంగా ప్రలోభ పెట్టింది పొసగిచ్చినట్టు చెప్పడం రాజకీయంగా కలకలం రేపింది. అసలు ప్రలోభ పెట్టడం ఏంటి, ఈ లింకులేంటి, ఈ దరిద్రాలేంటి, అసలు ఈ జనసేనలో ఇది ఏంటి అసలు ఏంటండి? ఆడవాళ్ళని ఒకలేమో మొన్న ఏమో ఒకలేమో హాస్పిటల్లో రొమాన్స్, ఇక్కడేమో ఇలాగా, ఏంటండి ఈ దరిద్రం అసలు? మన మన ఓజీ గారు, సారీ, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, జనసేన పార్టీ అధ్యక్షుడు గారు, పార్టీలో ఉన్న వాళ్ళకి కనీసం విలువలు నేర్పించరా? సినిమానా ఇదేమన్నా? ఒకరితో ఒకరు లింకులు పెట్టుకుని వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకి ఏం చెప్తారు సార్? ఇలాంటి దరిద్ర పనులు చేసేవాళ్ళు ప్రజలకి ఏం చెప్తారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు వరకు నిరుద్యోగుల గురించి మీరు నోరు తెరిచి మాట్లాడింది లేదండి. కానీ ఇగో ఇలాంటి దరిద్రాలు, ఈ దాష్టికాల గురించి అయినా మాట్లాడాలి కదా. ఇలాంటి వాటి వల్ల ఉన్న పరువు కాస్త పోతుందండి మీకే. ఏంటి సార్ ఇది? ఏంటి అన్యాయం ఏంటి? హత్యల హత్యలు, హాస్పిటల్లో రొమాన్సులు, లేకపోతే ఒకరికొ ఒకరితో ఒకరు కనెక్టింగ్లు, ఏంటండి ఇది? చాలా అసహ్యం అనిపించట్లేదా సార్? ఇలాంటి వాళ్ళకి మీ ఇలాంటి వాళ్ళని పార్టీలో పెట్టుకుని ఏం సాధిస్తారు సార్? కులం గురించి, మతం గురించి, డబ్బు గురించి ఆలోచిస్తారండి? ప్రతి రాజకీయ పార్టీలోని అంతే. నిజంగా నిజాయితీగా ఉండేవాళ్ళు అవసరం లేదు. డబ్బులున్నోడు, కులమున్నోడే కావాలి. కరెక్ట్గా మాట్లాడేవాళ్ళు, ప్రజల గురించి మాట్లాడేవాళ్ళు, ప్రజలకు న్యాయం జరుగుతుందని మాట్లాడేవాళ్ళు, పోరాట పటిమ ఉన్నవాళ్ళు అవసరం లేదు ఎవరికి. ఇగో ఇలాంటి దరిద్రాలు చేసేవాళ్ళు, ఇలాంటి చెత్త పనులు చేసేవాళ్ళు కావాలి. ఏ పార్టీ వాళ్ళన్నా అంతే. రిజర్వేషన్ కేటగిరీయా, కొంచెం నీకు డబ్బులున్నాయా, లేకపోతే ఉమెన్ కొంచెం అందంగా ఉందా, అప్పుడైతే సీట్ ఇస్తాం, లేకపోతే ఇవ్వం. ఇదండి మన దరిద్రం, ఇలా ఉంది. మన ఏ మన రాజకీయాలు ఇట్లా తగలబడ్డాయి. ఏం సార్, చదువుకున్న వాళ్ళు లేరా? నిజాయితీగా ప్రజల గురించి పనిచేసే వాళ్ళు లేరా? అంటే దండుకునే వాళ్ళే దండుకోవడానికి మాత్రమే ఇస్తారా? మీ పార్టీకి ఫండ్లు ఇచ్చే వాళ్ళకి మాత్రమే ఇస్తారా? మీ పార్టీకి బోల్డేసి ఇచ్చేవాళ్ళు మా డబ్బులు ఇచ్చే వాళ్ళు మాత్రమే, వాళ్ళకి మాత్రమే సీట్లు ఇస్తారా? ఏ పార్టీనన్నా అడుగుతున్నాను సార్, నిజాయితీగా చదువుకొని ప్రజల గురించి నిజంగా మాట్లాడి వాళ్ళకి కనీసం టీచర్స్ అంటే ఈ సబ్జెక్ట్ గురించి తెలిసి కనీసం ఇది ఇది వీళ్ళకి తెలుసు అని తెలిసిన వాళ్ళకి తప్ప తెలిసిన వాళ్ళకి ఇవ్వరా? ఎవరికో ఇచ్చారు సార్, వేపాక చిరంజీవి గారికి. ఆయన నోరు మూసుకుని మాట్లాడకుండా కూర్చున్నారు. సారీ సార్, గురువుగారు మిమ్మల్ని ఎలా అనడం నా తప్పు, సారీ. ఆయన మాట్లాడకుండా మౌనం పట్టారు, కనీసం మాట్లాడలేదు.
ఇక్కడ రాజేంద్ర గారండి, అతనికి మాట్లాడటం లేదు, ఎవరూ మాట్లాడటం లేదు. మాజీ ఎమ్మెల్సీ గారు లక్ష్మణరావు గారు, అతను ఏం మాట్లాడటం లేదు అంటే మాజీ అయిపోయాను కాబట్టి మాట్లాడటం లేదు. ప్రతి ఒక్కరు ఇంతే సార్. ఎవ్వరూ ఏమీ నిరుద్యోగుల గురించి, ఈ డిఎస్సి అభ్యర్థులకు జరిగే అన్యాయం గురించి ఒక్కరు మాట్లాడటం లేదు. సుప్రీంకోర్టుకి లెటర్స్ రాయండి. అందరూ అన్యాయం అయిపోయిన వాళ్ళు మెరిట్ లిస్ట్లో ఉండి, నేను ట్రాన్స్జెండర్ అమ్మ రేఖ, మీ నీకు మరీ మరీ చెప్తున్నాను, సుప్రీంకోర్టుకి స్పీడ్ పోస్ట్ చేయమ్మా. స్పీడ్ పోస్ట్ చేసి టెన్ రూపీస్ స్టాంప్ పేపర్ అంటించి మళ్ళీ ఎక్నాలెడ్జ్మెంట్ కూడా పెట్టు ఖచ్చితంగా. ఎందుకంటే న్యాయం చేయాలి, నీలాంటి వాళ్ళకన్నా న్యాయం చేయాలి. ఎందుకంటే అసాంఘిక కార్యకలాపాలు చేయకుండా నేను చదువుకుంటాను అని ముందుకు వచ్చావు చూడు, అది నీ గ్రేట్నెస్. మెరిట్ లిస్ట్లో ఉండి కూడా నీకు ఇవ్వలేదు. ఇలా మె సెలెక్ట్ లిస్ట్లో ఉండి కూడా ఉద్యోగాలు రాని వాళ్ళు ఉన్నారండి. ఇలాంటి వాళ్ళందరూ స్పందించండి. ఇగో ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే, ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటే ఇలాగే ఉంటుందండి. ఇలాంటి వాళ్ళందరూ రాజకీయ నాయకులు. ఇది మన దౌర్భాగ్యం కాకపోతే ఇంకేంటి?